సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ హాయ్ తరుణ్ ప్రతిటి క్యారెక్టర్ లో రన్ కాబట్టి నా పేరు జాకీ మార్తాండా బట్టలు అలా ఇప్పేస్తా సిగ్గు అనిపించలేదురా నీకు ఇంకా ఆర్టిస్ట్ అవుదని ఫిక్స్ అయ్యాక అవన్నీ వదిలేసుకోలేదు ఏంటి సిగ్గు అంటే నీకు లేదంటావు లేదక్క లేదు అసలు అన్వేషణ గర్ వాయిస్ నువ్వు ఎందుకురా తీసుకొని నీ ప్రతి వీడియోలో ఆ సేమ్ అత్తనే ఇమిటేట్ చేస్తూ వీడియోస్ పెట్టడానికి నీకు బిడ్డేట్ అంటే ఇప్పుడు నేను నార్మల్ గా స్లోగా మాట్లాడుతుంటే ఎలా ఉంది మరి ఇప్పుడు ఎట్టంతా వచ్చావు కాబట్టి ఏంటి మావా నీ నీడలా ఉండేవాడు నీ బర్త్డే రోజు చంపేసదే క్షమించి వదిలేయి కదా మావా ఆ ఏంటది లేడీస్ మ్యాటరా అమ్మాయిల విషయంలో డిసిప్లైన్ ఉండాలి ఎంతో వాంటీలు నాకు ఉంటారు రకరకాలుగా ఉంటది ఎలాగా మా దగ్గర ఉన్న యాభైకి ఏమొత్తదా అని ఆలోచిస్తున్నాను ఏమిత్తా నీ రేటు యాభై కదా హైవ్ యూర్స్ వెల్కమ్ టు ఐటీమ్ బేసిక్గా మనం చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ని చూస్తూ ఉంటాము చాలామంది యాక్టర్స్ అవ్వాలనే కోరికతో ఇన్ఫ్లుయెన్సర్స్ అవుతూ కూడా ఉంటారు ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ ఎంతోమంది ఇన్ఫ్లుయెన్సర్స్ని కోవిడ్ టైం నుండి మనం చూస్తూనే ఉన్నాం వాళ్ళ యొక్క టాలెంట్స్ని మనం ఇన్స్టాగ్రామ్లో చూస్తాం అలా రీసెంట్ టైంలో మన వైజాగ్ అబ్బాయి ఉండి తరుణ్ ఆటగాడు ఆటగాడు అంటూ రకరకాల కైండ్ ఆఫ్ డిఫరెంట్ గెటప్స్తో మనందరికీ కూడా కనిపిస్తూనే ఉంటున్నాడు అనమాట అసలు ఈ ఆటగాడు ఏంటి అసలు ఈ గెటప్స్ ఏంటి అసలు తన వెనకాతలు ఉన్నటువంటి థాట్ ఏంటి అనేది ఈరోజు తరుణ్తో మాట్లాడి చాలా వరకు విషయాలు అయితే తెలుసుకుందాం హాయ్ తరుణ్ ప్రతి క్యారెక్టర్లో ఉన్నాను కాబట్టి నా పేరు జాకీ మార్తాండా సరేన్ కాగాడు చెప్ప ఏంటి సంగతులు ఆటగాడంటే మరి తెలిసిందే కదా సడన్ గా అలా జరిగిపోయిందని అనుకోకుండా ఏం జరిగిపోయారా సడన్ గా అంటే రీసెంట్గా మీరు చూసుకున్నట్టయితే యమదొంగ వీడియో ఏదైతే ఉందో బాగా వైరల్ అయ్యింది దీంట్లో నన్ను ఫుల్గా వేసేసుకున్నారు యాక్చువల్లీ ఆ గెటప్ పెట్టడానికి కారణం ఏంటంటే రియల్జ్లోని మీరు చూసినట్టయితే అయితే హీరో గెటప్ లేస్తున్నారు లేదా హీరోయిన్ గెటప్ లేదా డ్యాన్స్లు రీగ్రేట్ చేస్తున్నారు మిగతా ఆర్టిస్టులు పట్టించుకోవట్లేదు నేను అక్కడ కాన్సన్ట్రేట్ పెట్టాను ఆర్టిస్టులకు కూడా గుర్తింపు ఉండాలా లేదా అందుకు అలా స్టార్ట్ చేశాను అనమాట గెటప్ చేయడం నాకు గెటప్ చేయడం అంటే చాలా ఇష్టం మీరు చూసుకున్నట్టయితే అందుకే యమదొంగ వీడియోలో కూడా ఫుల్ అవతారమే చేంజ్ చేసుకొని వచ్చేసాను అరే బట్టలు అలా ఇప్పేసో సిగ్ అనిపించలేదు నీకు ఇంకా ఆర్టిస్ట్ అవుదాం ఫిక్స్ అయ్యాక అవన్నీ వదిలేసుకోవాలి ఫస్ట్ వదిలేయాల్సింది అది ఏంటి సిగ్గు అంటే నీకు లేదంటావు లేదక్క లేదు వదిలేసా వదిలేసాను సో మొత్తానికి తరుణ్ చెప్పు నువ్వు ఏం చదువుకున్నావ్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి పేరెంట్స్ సో నేనైతే టెన్త్లోనే మానద్దం అనుకుని అంటే ఉండి చెప్పేస్తున్నాను టెన్త్లోనే మానద్దాం అనుకున్నాను కాకపోతే తెలుసు కదా మన మిడిల్ క్లాస్ ఫాదర్స్ గట్రా ఎలా ఉంటారా నువ్వు మా నాకు కొనకానికి చెప్తాను నేను లేదు చదివేస్తాను చదివేస్తారని చెప్పి డిప్లొమా కంప్యూటర్ సైన్స్ అయితే చేశాను నేను సో ఇంకా అప్పటి నుంచి ఏంటంటే జాబ్ జాబ్ అని ప్రెషర్ పెడుతున్నారు నాకు ఏంటంటే మిడిల్ క్లాస్ మైండ్ సెట్ తెలుసు కదా అక్క ఇప్పుడు నార్మల్గా నైన్ టు నైన్ మళ్ళీ ఇంటికి రావడం పడుకున్న మళ్ళీ నైన్ టు నైన్ సో ఇది నేను బ్రేక్ చేయాలనుకున్నాను ఫస్ట్ థింగ్ నేను అది బ్రేక్ చేయాలనుకున్నాను ఆ ప్రాసెస్ లోనే ఇలాగా యాక్టింగ్ ఫీల్డ్ వైపు ఇంకా టెన్త్ నుంచి ఇంట్రెస్ట్ ఉందంటే ఇంకా మీకు అక్కడ అర్థం అయిపోవాలి కాబట్టి ఇంకా అలా చేసుకుంటూ వచ్చాను ఇక్కడ వరకు సో మొత్తానికైతే కంప్యూటర్ సైన్స్ చేసి జాబ్ ఏమైనా చేసావా లేదక్క అసలు ఆ ఫీల్డ్ వైపు కూడా వెళ్ళలేదు నేను కనీసం పూరి జగన్నాథ్ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్తారు కదా నా సర్టిఫికేట్ లేదా చింపేసుకోండి అని చెప్పి ఆ పిచ్చిలో ఉన్నాను నేనైతే సర్టిఫికేట్స్ ఏమైనా చెప్పేసుకుంటున్నావా ఏంటి లేదు ప్రెసెంట్ అయితే ఉంది అదంటే లెజెండరీ డైరెక్టర్ భద్రంగా ఉంచానవన్నీ భద్రంగా ఉంచుకుంటావా ఓకే నాన్నగారు ఏం చేస్తుంటారు డాడీ వచ్చేసి ఎన్టీవీ మీడియాలో వర్క్ చేస్తుంటారు అండ్ మమ్మీ వచ్చేసి ఈవెంట్ మేనేజ్మెంట్ నా బిగ్గెస్ట్ సపోర్ట్ ఎవరంటే మమ్మీ అని చెప్పుకోవాలి అండ్ వీడియోలోనే నాకు ఎమదోంగా గెటప్ కామెంట్స్ వచ్చాయో పేరెంట్స్ ఆర్ సో ప్రౌడ్ ఆఫ్ యూ బెదర్ అని చెప్పి నేను తిరిగి రిప్లై ఇచ్చాను తెలుసా ఆ గెటప్ వేసిందే మా మమ్మీరా నాకు ఆ పెయింట్ వేయడం గట్రా అని చెప్పి చెప్పాను ఓకే సో నీకంతా రెడీ చేస్తూ ఉంటారా మమ్మీ చేస్తుంటారు పాప నీతో పాటు పడుకోకుండా తెల్లవారు జాములు తప్పు కదరా అట్లా అంటే మొత్తం నేను రెడీ అయిపోయిన జస్ట్ టచ్ అప్స్ ఏవైతే ఉన్నాయో ఫినిషింగ్ అంటే మమ్మీకి బాగా పిచ్చి ఏ వర్క్ లో అయినా కూడా ఆ ఫినిషింగ్ కోసం వచ్చి నాకు ఇంకోసారి మళ్ళీ రుద్దారు పెయింట్ గట్ర అంత బాగా చేశారు మరి చూపించావా మమ్మీ ఇన్ని మిలియన్స్ లో వెళ్ళింది చూపెట్టాను మీమ్స్ అన్ని చూసారు మీమ్స్ అన్ని చూసారు కాదురా అసలు ఈ యాక్టింగ్ నేను కూడా యాక్టింగ్ చేయగలను అంటే చాలా మంది యాక్టింగ్ ని ట్రైనింగ్ అవుతారు నేర్చుకుంటారు ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు నువ్వు ఎక్కడ కూడా ట్రైనింగ్ నేర్చుకోలేదు ఎవరి దగ్గరికి వెళ్ళలేదు సో నీకు ఈ యాక్టింగ్ స్కిల్స్ ఎలా వచ్చింది టాలెంట్ అది నిజంగా సాంగ్ గా నాకు కూడా తెలియదు ఎలా వచ్చిందని చెప్పి బట్ నాకు ఏంటంటే లైక్ గ్రాస్పింగ్ పవర్ అంటారు కదా అది బాగా ఎక్కువ ఇమిటేషన్ చేయడం అంటే ఇంకా బాగా ఎక్కువ ఏదో ఒకసారి నన్ను ఇమిటేట్ చేయవారా మిమ్మల్ని చేయడం అంటే కష్టం యాక్టర్ అనేవాడు సిగ్ ఎలా అయితే వదిలేసాడో దాన్ని ప్రతి దాన్ని గ్రాస్పింగ్ ఎలా అయితే చేస్తున్నాడు అలాగే నేను ప్రజెంట్ చేసుకోవచ్చిన గెటప్ మార్కాండిలో మార్క్ జాకి మార్త అంటే గెటప్ కదా అది నువ్వు చేద్దు కానీ ఫస్ట్ నన్ను ఇమిటేట్ చేయి నాతో ఇన్ని డేస్ చూసావు కదా నన్ను అవును సో మరి ఇక ఎలా మాట్లాడుతున్నాను చేయడం అంటే సో హాయ్ వివాస్ అందరూ ఎలా ఉన్నారు వెల్కమ్ టు ఐ డీ నేను ఇంటర్వ్యూ గురించి నన్ను ఇమిటేట్ చేయమని చెప్పట్లేదు నేను ఇంటర్వ్యూ ఎలా చేస్తాను ఇంట్రో ఎలా చెప్తాను అదే అనట్లేదు నాచురల్గా రియల్గా మనం క్యాజువల్గా ఉండేటప్పుడు నేను నీతో మాట్లాడేది ఏదో అబ్జర్వ్ చేసే ఉండావు కదా లేదక్కా ఇప్పటి వరకు అంత ఎక్కువగా ఏం అబ్జర్వ్ చేయలేదు నేను అంటే మీరు ఎక్కువ డైలాగ్లు ఏం వాడలేదు కాబట్టి నా దగ్గర ఆటగాడినే పెద్ద ఆటగాడలే మామూలుగా ఉండదు మనం అంతటా అసలు అసలు అన్వేషణ గారి వాయిస్ నువ్వు ఎందుకురా తీసుకొని నీ ప్రతి వీడియోలో ఆ సేమ్ అత్తనే ఇమిటేట్ చేస్తూ వీడియోస్ పెట్టడానికి నేను విమిటేట్ అంటే అక్క ఇప్పుడు నేను నార్మల్గా స్లోగా మాట్లాడుతుంటే ఎలా ఉంది నేను ఫాస్ట్ గా మాట్లాడాను అనుకోండి వాయిస్ అలాగా ఆటోమేటిక్గా అది అలా మారిపోతుంది అది మరి నేను ఏం చేయలేము మరి అది సో ఆటగాడితో మాట్లాడినట్టున్నాడు ఈ ఆటగాడు ఏమంటున్నారు అతను అది యాక్చువల్లీ అక్క బెట్టింగ్ యాప్స్ గురించి అక్క అది సో అంటే ఇప్పుడు మనకి ఇష్యూ ఎంతవరకు వెళ్ళిందని మీకు కూడా బాగా తెలుసు ఎక్కడ పడితే అక్కడ ప్రమోషన్లు నేను కూడా వైజాగ్లోని ఒక పెద్ద బ్యానర్ చూశాను మన సంగం సరే థియేటర్ ఏదైతే ఉందో ఆ పక్కనే చూశాను దేనిది వన్ ఎక్స్ బెట్ గురించి ఆ రోజు నాకు చాలా కాలింది నాకు అంటే ఇన్ఫ్లుయెన్సర్స్ ప్రమోట్ చేస్తారు అది అన్న వేసుకుంటున్నాడు ఓకే మరి లోకల్లో గట్రా ఎవరు చేస్తారు సో నేను అది వీడియో చేసి పెట్టాను అన్న కంటిలో పడింది అన్న వెంటనే లైవ్లోకి వచ్చారు నాతో పాటు అడిగారు ఏం చేద్దాం అనుకుంటా తమ్ముడు ఏం చేద్దాం బెట్టింగ్ గురించి అని చెప్పి సో దిస్ ఇస్ ద ప్రాసెస్ అన్న సో ఇలా ఇలా అయితే బెటర్ గా ఉంటది అని చెప్పి చెప్పాను ఆ వీడియోనే పెట్టాను ఇన్స్టాలో కూడా సూపర్ సో చాలా మంది ఇన్ఫ్లూన్సర్స్ అందరూ పెద్దవాళ్ళు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు నీకు వాళ్ళందరికి చాలా వీడియోస్ చేసావు చేస్తూ ఉంటావు సో వాళ్ళు ఏమైనా నీకు సపోర్ట్ చేస్తుంటారా సపోర్ట్ చేస్తుంటారా అంటే లైక్ అక్క సి ఇప్పుడు ఒక్క ఏ ఫీల్డ్లో అయినా కూడా అదే రంగంలో ఉన్నాడు మనకన్నా కొంచెం పైకి ఎదిగిపోతాడు అనే చిన్న టెన్షన్ అంత ఎవరికైనా ఉంటుంది సో అందుకు సపోర్ట్ విషయానికి వచ్చేస్తే మాత్రం జీరో అనే చెప్పుకుంటాను బట్ ఉన్నారు నాకు కూడా నా బెస్ట్ ఫ్రెండ్ హ్యాపీ ఉన్నది జిన్ను గడ్ ఉన్నాడు సౌమ్ గారు స్వీట్ చాలామంది ఉన్నారు సో వాళ్ళ సపోర్ట్తో ఏదో కుదా అంటే లైక్ వాళ్ళు నాకు డైరెక్ట్గా హెల్ప్ చేయపోయినా కూడా మాటల ద్వారా అయినా కానీ లేదంటే నువ్వు ఇలా చేయరా ఇలా వైరల్ అవుతావు ఇలా కానీ చెప్పేసి చెప్తూ ఉంటారు సో అదే హ్యాపీ నాకు సూపర్ సో మరి నెక్స్ట్ స్టెప్ ఏంటి ఏం చేయాలనుకుంటున్నావు నెక్స్ట్ స్టెప్ అంటే అక్క చెప్పొచ్చో చెప్పకూడదో తెలియట్లేదు నాకు ఒక ఛానల్లో షోతో మాట్లాడాము సో పర్ఫార్మెన్స్ చూస్ అయితే ఇంప్రెస్ అయ్యారు వాళ్ళు కూడా సో ప్రెజెంట్ సస్పెన్స్ కాబట్టి నేను చెప్పాలి అంతే అంటా వెరీ గుడ్ వెరీ గుడ్ సో ఏది ఒకసారి కొన్ని నవరసాలు అంటారు కదా ప్రతి ఒక్క యాక్టర్ కి నవరసాలు చాలా ఇంపార్టెంట్ ఉంటారు కదా మరి ఇప్పుడు గెటప్తో వచ్చావు కాబట్టి విలన్ గా కమెడియన్గా ఎంటర్టైనర్గా రొమాంటిక్ గా సీరియస్గా ఓకే హాస్యంగా ఎలా చేస్తావు అన్ని అన్ని కాదు ఒక మూడు చూపిస్తాను అంతే ఓకే టై సో ప్రెసెంట్ ఈ గెటప్లో వచ్చాను కాబట్టి ఈ గెటప్తో చేద్దాం మనం ఏంటి మామా నీ నీడలా ఉండేవాడు నీ బర్త్డే రోజు చంపేశావే క్షమించి వదిలేయచ్చు కదా మామా ఏంటది లేడీస్ మ్యాటరా అమ్మాయిల విషయంలో డిసిప్లైన్ ఉండాలి ఎందరో వాంటీరు నాకు లైనేస్ ఉంటారు ఇది ఈ గడ్డ జాకీ మార్దండ అనేది అండ్ ఇంకోటి వచ్చేసి ఎస్ జే సూర్య గారు తెలుసు కదా మీకు నా బిగ్గెస్ట్ ఇన్స్పిరేషన్ అతను అందుకే అతని గెటప్లోనే వచ్చాను నేను మీరు పిలిచిన తర్వాత కూడా స్పైడర్ మూవీలోని ఒక సీన్ ఉంటుంది హెయిర్ మొత్తం ఇలా కిందకి వేసుకొని ముప్పై అడుగుల పండ ఆరు వందల మనిషిని తొక్కి తొక్కి నలిపి వెళ్ళు నీకు ఇంకా ట్వంటీ మినిట్సే టైం ఉంది వన్ ఓ క్లాక్కి నువ్వు రాలేదా ఇంకా టైం ఉంది సో అపరిచితుడు మీకు ధైర్యం ఉంటే నన్ను బయటికి పోనివ్వండి సార్ భగవంతుడు సాక్షిగా ఆ ఇదు హత్యలు నేను ఎటువంటి పాపం చేయలేదు చేసింది నేనే అక్క అలా నైస్ అండ్ రీసెంట్ ఎముదొంగ మూవీలో అసలు ఎలా నడిచేవాళ్ళ అది ఏం లేదక్క జస్ట్ ఒక లెగ్ ఫార్వర్డ్ చేసి ఒక లెగ్ని స్లైడ్ చేయాలంతే సో దానికి డైలాగ్స్ ఏమి ఉండవు జస్ట్ ఒకటే మాట అదొక్కటే అంత తప్ప ఇంకే డైలాగ్స్ ఉండవు నీ ఫేవరెట్ యాక్టర్ ఎవరు ఫేవరెట్ యాక్టర్ వచ్చేసక్క ఎస్ జే సూర్య గారు ఇందాకల్ నేను చెప్పినట్టే సో అతను ఏంటంటే నాకు ఆ వర్సటైలిటీ అనేది చాలా బాగా ఇష్టం నాకు ఎప్పటికైనా అతనిలాగా వర్క్ స్టైల్గా నేను అవ్వాలని చెప్పి నేను ట్రై చేస్తున్నాను కామెడీగా చేయాలి అంటే ఏ కామెడీగా అంటే లైక్ మనకు అందరికీ తెలిసిందే మన మెయిన్ కింగ్ బ్రహ్మానందం గారు అతను టైమింగ్ అసలు వేరే మనం మ్యాచ్ చేయడం కూడా కష్టం అసలు అండ్ అలాగే ఇప్పుడు రీసెంట్ టైంలో అయితే వెనల్ కిషోర్ అన్నది ఏవైనా వెన్నెల కిషోర్ గారు వివరణ డైలాగ్స్ వెన్నెల కిషోర్ గారు డైలాగ్స్ అంటే కష్టమే యాక్చువల్లీ ఆ టైమింగ్ వేరే ఆ సిచ్యువేషన్స్ కూడా వేరే వాళ్ళవి పోనీ ఇప్పుడు ఏదైనా ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేసి ఫన్ క్రియేట్ చేయాలంటే లేదు అలా కాదు కానీ పోనీ లారెన్స్ అన్నది ఏమైనా చేయమంటే చేస్తా తెలిసిపోయిందా తెలిసిపోయిందా మీ అందరికీ తెలిసిపోయిందా సరే వదిలేయండి వదిలేమన్నానా చేతీరా మాట్లాడుతుంటే ఒక ఆడదాని మేము చేసినాడు రాస్కెల్ మీరే చెప్పండి మీరు ఎవరితో మాట్లాడుతున్నారో మగాడు మేము చేస్తే మీకు కోపం వస్తుందా రాదా కోపం వస్తుందా రాదా చెప్పండి పసుపు రాసుకున్నా పసుపు రాసుకున్నాడు అడుగుతున్నాడు ఒక ఆడది పసుపు రాసుకోకుండా మగాడు రాసుకుంటాడు ఆ పసుపుని బీపీఎస్సీ కొంటారులేండి వద్దు సూపర్ సో నీకు ఫైనల్గా ఎస్జే సూర్య గారి లాగా సో డిఫరెంట్ కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ లో చేయాలని ఉంది నీకు అంతే అలాగే గెటప్ చేస్తూ చేయడం అంటే ఇంకా బాగా ఇంట్రెస్ట్ ఎవరైనా ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో అన్ని మంచి వీడియోస్ చేసి అంత బాగా రీచ్ అయింది బాగా రీచ్ గుండుతో చేసావు తర్వాత పుష్పలో సునీల్ గారి క్యారెక్టర్ని చేసావు సో బేసిక్ గా తెలియని విషయం ఏంటంటే నేను గుండు చేయించుకునేది ఆ క్యారెక్టర్ కోసం ఆ క్యారెక్టర్లో ఆ సీన్ పండాలని చెప్పి నేను మొత్తం హెయిర్ అంతా తీయించేసుకొని ఆ క్యారెక్టర్స్ గట్రా చేసి ఇప్పుడు మళ్ళీ హెయిర్ పెంచుతున్నాను అంత కదా అవును సో ఎవరైనా అది కూడా మంచి వచ్చింది అవును వచ్చింది మంచి రీచ్ కానీ నీ ఫేవరెట్ అంటే ఎవరైనా చూసి ఎవరి ఆపర్చునిటీ ఇవ్వడం కానీ ఏమైనా జరిగిందా ఆపర్చునిటీ అంట ఇన్స్టా వీడియోస్ ద్వారా ఏం కాదు కానీ ఒక ఆడిషన్కి వెళ్ళాను నేను ఎవరో కూడా వాళ్ళకి తెలియదు ఎవరో కూడా నాకు తెలియదు అయితే ఆడిషన్ అవుతుంది వస్తున్నారు వెళ్తున్నారు డైరెక్టర్కి ఎవరు నచ్చట్లేదు అసిస్టెంట్ గారు ఉన్నారు ఆ రోజు అతనికి ఎవరు నచ్చట్లేదు నేను మీ అమ్మాయి ఎంతమంది నచ్చలేదంటే మనం కూడా అని చెప్పేసి వెళ్ళాను వెళ్ళి ఫస్ట్ నీకేమొచ్చో అది చెయ్యని చెప్పన్నారు నేను నాకు వచ్చింది చేశాను చేసిన తర్వాత అతను ఏమన్నారంటే ఓకే ఇప్పుడు నీకు స్క్రిప్ట్ ఇస్తే ఎంతసేపులో ప్రిపేర్ అవ్వగల అన్నాడు స్క్రిప్ట్ అంటున్నారు ఏంటి మనకి తెలుసు కదా స్టార్టింగ్ నేను వెళ్ళాను ఫస్ట్ ఆడిషన్ అదే స్క్రిప్ట్ అంటున్నారు ఏంటి అని చెప్పేసి ఆలోచించాను అయితే ఓ సీన్ ఇచ్చారు సో ఇలాగా అమ్మాయి నీకు ఇలా చెప్తుంది నీకు లైక్ తను ఇది కాదని చెప్పేసి తను వేరే వాళ్ళ అని చెప్పేసి అన్నారు అయితే ఆ సీన్ని పండించి అన్నారు జస్ట్ నువ్వేం మాట్లాడద్దు డైలాగ్ అని చెప్పొద్దు ఎక్స్ప్రెషన్ మాత్రం నీకు చాలా అన్నారు సో నేను అలాగే లోపల అంటే కోపంగా ఉండాలి బయటికి ఎ టైమ్ శాడ్గా కూడా కనిపించాలి సో అలాంటి ఒక ఎక్స్ప్రెషన్ ఇవ్వని చెప్పి అన్నారు ఇచ్చాను ఇచ్చిన తర్వాత ఇంకేం మాట్లాడలేదు అతను ఆ తమ్ముడు ఓకే నువ్వు సెలెక్టెడ్ నా బయట ఉండాలందరూ పంపించండి అమ్మా నేను సెలెక్ట్ అయిపోయినా ఎలా అయ్యాను అసలు నేను ఇచ్చేస్తాను అసలు సరే ఓకే అన్నారు తర్వాత కాల్ రాలేదు నాకు కాల్ రాలేదంటే ఇంక తెలిసిందే కదా పోయింది అయితే ఇది కూడా అనుకున్నాను ఆ నెక్స్ట్ రోజే కాల్ వచ్చింది వెంటనే ఇలాగ అసిస్టెంట్ డైరెక్టర్ మాట్లాడదాను మొన్న సిద్ధార్థ రోజకి వచ్చాను సిద్ధార్థు రోయ్ అవును చెప్పండి చెప్పండి అన్నాను ఇలా షూటింగ్ ఉంటుందండి గీతంలోనే వచ్చేయండి మీరు అని షూటింగ్ గీతంలోనా సెలెక్ట్ అయిపోయినా అయితే నేను ఫస్ట్ సర్ప్రైజ్ అంటే మనకి ఎలా ఉంటుంది అంటే ఎవడైనా ఫోన్ చేసి అని చెప్పాడు అనుకోండి ప్రాంక్ ఫోన్ అని చెప్పేసి పెట్టేసే టైప్ మనం అలాంటిది ఆ షూటింగ్ అనగానే వెళ్ళాను లొకేషన్ దగ్గరికి అంతే షూటింగ్ అయ్యింది వచ్చేసాను అంతే మించి ఇంకేం లేదు ఆ తర్వాత మళ్ళీ హైలైట్ ఏంటంటే డబ్బింగ్ పిల్లలేదు నన్ను ఏంటంటే డబ్బింగ్ పిల్లలేదు డైలాగ్ కూడా చెప్పాను కదా ఏంటప్ప అయితే సీన్ లేపేసి ఉంటారు అనుకున్నాను పడుకుంటున్నాను సినిమా రిలీజ్ రోజు నేను పడుకున్నాను అసలు మార్నింగ్ లెక్స్ చూడగానే నా ఇన్స్టాలో మెన్షన్లు ఉన్నాయి అదే మెన్షన్ నాగేట్ ఎప్పుడు లేదు మెన్షన్ నిన్న వచ్చి అని చెప్పి చూస్తే శ్రీకన్య థియేటర్ స్క్రీన్ మీద సిల్వర్ స్క్రీన్ మీద నేను పాడ్డాను ఫ్యూజ్లో ఎగిరిపోయి నాకు వెరీ గుడ్ ఎక్స్పీరియన్స్ ఇంత బ్యూటిఫుల్ ఉంది బ్యూటిఫుల్ కాదు రకరకాలుగా ఉంటుంది సినిమా రిలీజ్లో నేనున్నానో లేదో కూడా నేను చూసుకుంటే సినిమాకే వెళ్ళలేదు పడుకున్నాను నేను నీట్గా ఇలా మెన్షన్లు గట్రా వచ్చాక ఓకే సినిమాలో ఉన్నాను అంతే అనే ఉంటుంది అప్పుడు నేను ఒక ఇన్ఫ్లుయెన్సర్ అవ్వడానికి లేదంటే ఆ ఇన్ఫ్లుయెన్సర్ వీడియోస్ క్రియేట్ చేయడానికి కంటెంట్ క్రియేట్ చేయడానికి ఎడిట్ చేయడానికి చాలా కష్టపడతాడు సో అది ప్రాక్టికల్ గా నేను నిన్ను చూశాను సో చాలా మందికి తెలియదు సో నీ మాటల్లో చెప్పు సో నా మాటల్లో చెప్పాలంటే ఒక టాలెంట్ ఉన్నవాడు రావాలి కష్టం అనేది అయితే అక్క నేను లాస్ట్ సెవెన్ ఇయర్స్గా వీడియో చేస్తున్నాను ఇప్పటివరకు నేను ఉన్నట్టు కూడా ఎవడికి తెలియదు నేను ఎప్పుడైతే ఆ గుండు గీయించుకొని ఆ వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఎప్పుడైతే గుండు గీయించుకొని మొదలుపెట్టానో నేను గెటప్స్ చేయడం అండ్ అలానే అన్వేష అన్న అన్వేషణ కూడా పెద్ద ఇన్స్పిరేషన్ నాకు ఆ వాయిస్ని ఇమిడియేట్ చేస్తే ఎప్పుడైతే చేయడం మొదలెట్టానో అప్పుడు ఇప్పుడు కొంచెం ఇలాగా స్పాట్లైట్లోకి వస్తున్నాను కానీ అయితే అక్క అసలు లైక్స్ ఉండవు వ్యూస్ ఉండో ఏముండవు సింపుల్గా చెప్పేస్తున్నాను నేను అండ్ ఎడిటింగ్లో కూడా చూసుకుంటే కొన్ని వీడియోస్ అయితే నేను దగ్గర ఫైవ్ సే ఫైవ్ అవర్స్ సిక్స్ అవర్స్ చేసినవి కూడా ఉన్నాయి సరదా తీరిపోతుంటుంది ఈ థమ్స్ నొక్కి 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 అలా అవుతుంటుంది కష్టపడితే సరే చాలా కుర్షన్ోడ్కి ఎలా ఉంటుంది అంటే వీడియో కదా మాకెంతసేపు చేయడం అన్నట్టు ఉంటుంది గెటప్పేసి చెయ్యండి అప్పుడు తెలుస్తుందిరా మీకు ఆ గెటప్పులు నేయడానికి దగ్గర వన్ టూ అవర్స్ తీసుకుంటారు అంటే ఎగ్జాక్ట్గా ఆ సీన్ నాకేంటంటే అదొక సైకో టైపు ఆ సీన్ నాకు ఎలా ఉందో అలాగొచ్చేది లేదంటే మనసంత అవ్వదు నాకు నేను ఏదైనా ఇప్పుడు ఒక డైలాగ్ ఎంచుకున్నాను అనుకోండి ఇప్పుడు మంగళవారం డైలాగ్ ఉంది నీ రేటు యాభై కదా డైలాగ్ ఆ సీన్ ఒక్కటి రావడానికి పర్టికులర్గా ఓ ఫిఫ్టీ టేక్స్ అయినా చేసి ఉంటాను ఆ ఎక్స్ప్రెషన్ పండించడానికి ఆ ఐస్ ఆ ముక్కు మూమెంట్ అంత పర్టికులర్గా చూసుకుంటాను నేను మంగళవారం గడ్డప్ప అంటే గుండు లేదు మన ఫీల్ వస్తుందా తెలియదు మీకు నా దగ్గర ఉన్న యాభైకి ఏమొత్తదా అని ఆలోచిస్తున్నాను ఏమిత్తా నీ రేటు యాభై కదా సో ఇలాంటివన్నీ డైలాగ్స్ అన్ని ప్రిపేర్ చేస్తుంటాయి అంటే నీ బాగా నీ బాడీ లాంగ్వేజ్కి ఏ కైండ్ ఆఫ్ డైలాగ్స్ నీకు బాగా సెట్ అవుతుందని నాకు మామూలుగా నాకు తెలియదు కానీ బయట వాళ్ళు చెప్పేదాన్ని బట్టి అయితే అదో సైకోలాగా ఉంటావురా నువ్వు అదేటో అని అని చెప్పుంటారు అంటే సైకోలా నాకు అనిపించేవరా ఏమో సైకో గేటప్ వేసిన ప్రతిసారి దిట్ అయిపోతుంటుంది అదేంటో మరి అయితే సైకో గెటప్స్ లేదా వెలన్ గేటప్స్ నేను ఎప్పుడైతే రొమాంటిక్ యాంగిల్ ట్రై చేస్తాను ఆ వీడియోస్ వచ్చినా ఇది ఒకసారి ఏదైనా ఒకటి చెప్పి రొమాంటిక్గా ఒక డైలాగ్ ఏదైనా అసలు ఐడియా కూడా రావట్లేదు నేను ఇలా ఉండిపోయాను ఇంకా ఆ సైకిల్లోనే విలన్లోనే ఉండిపోయాను సైకిల్లో విలన్లో ఉండిపోయాను క్యారెక్టర్స్లో రియల్ లైఫ్లో అలా లేవు కదా ఆ రియల్ లైఫ్ అలా రియల్ లైఫ్లో అసలు నేను మాట్లాడడమే చాలా తక్కువ అంటే ఇప్పుడు ఇంట్లో ఓ అంటారు తెలుసా నేను అలాగే ఇంట్లో వర్ట్ ఇంట్లో వర్ట్ ఓకే మనం బయటికి అంటే ఇంట్లో ఎంతైనా రచ్చ చేస్తాం బయట ఇప్పుడు ఎవరైనా కనిపించారనుకోండి ఈడేమనుకుంటాడే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా చెప్పుకుందాం పబ్బకి అనుకోండి అందరు డ్యాన్స్ వేస్తుంటారు ఎవడైనా నొచ్చి పిలిచాడు అనుకోండి ఇప్పుడు డ్యాన్స్ అయిపోతే ఆడు ఫీల్ అవుతాడేమో అని చెప్పి అంతా తప్ప అసలు సమస్య లేదు కూర్చున్న ప్లేస్లో నుంచి కథలు నేను అలా ఉంటావు అవును సో హోప్ఫుల్లీ సక్సెస్ అవ్వాలని కోరుకుందాం గట్టిగా వస్తే కెరియర్ ఎలా ఉంటుందో చూడాలక్క సో మంచిగా హార్డ్ వర్క్ చేయి అండ్ ఈ చిన్న చిన్న సక్సెస్ ఎప్పుడు సక్సెస్ కి బిఫోర్ ఎప్పుడు కష్టాలు ఉంటూనే ఉంటాయి అది దాటితేనే సక్సెస్ ని ఎంజాయ్ చేయగలుగుతాం ఏడేళ్ళ నుంచి కష్టపడతాం సెవెన్ ఇయర్స్ ఈ జర్నీ ఏంటారు అంటే కష్టము అంటే చాలా చెప్పేస్తుంటారు యాక్చువల్లీ టిక్టాక్ లో అక్క టిక్టాక్ టాక్ ఉండేటప్పుడు కరెక్ట్గా అంటే నేను ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తున్నా బాగుండు అది ఎప్పుడైతే రెండు నెలల్లో పోతుంది అని ఉందో అప్పుడే స్టార్ట్ చేశారు ఆ రెండు నెలల గ్యాప్లోనే హండ్రెడ్కే వరకు పట్టుకెళ్ళండి అకౌంట్ని అమ్మయ్య చాలా రాబాబా అనుకున్నాను చాలా అంతకుముందు కూడా చాలా సార్లు అంటారు టిక్టాక్ బ్యాన్ అయిపోద్ది బ్యాన్ అయిపోతుంది అని చెప్పి అవ్వలేదు నేను ఈసారి మంచి కాన్ఫిడెన్స్ అండి అమ్మ ఎవడ బ్యాన్ చేస్తాను నేను చూస్తాను చూసుకుందా అని చెప్పి బ్యాన్ చేస్తాను తక్కమని బ్యాన్ అయిపోయింది ఓకే అకౌంట్ పోయింది ఆ టైంలో మీరు చూసినట్లయితే మొత్తం అందరూ మా అకౌంట్ ఇది ఇన్స్టాగ్రామ్లో మీరు ఫాలో కొట్టేయండి అని చెప్పి చెప్పు అలాగే చెప్పలేదు నేను నమ్మకంతో ఉన్నాను తోద టిక్ టాక్ అసలు ఎవడు అని చెప్పి లేచిపోయింది అది లేచిపోయాక ఇన్స్టాలోని దగ్గర మూడు అకౌంట్లు మార్చుంటాను అక్క ఏ అకౌంట్లోనే రీచ్ రాదు ఏ అకౌంట్లోనే సక్సెస్ ఉండదు ఏంటి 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 అని చెప్పి లాస్ట్ ఇప్పుడు మీరు ఏదైతే ప్రొఫైల్ చూస్తున్నాడో మీ తరుణ్ కాడు ఎవరు తరుణ్ అది ఆ ప్రొఫైల్ కొంచెం వచ్చి వచ్చింది నాకు అందులోనే ఇంకా అలా కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నాను సూపర్ కానీ నీ హార్డ్ వర్క్ నీ దగ్గరుండి చూసాం నీ ఎడిటింగ్ నీ ఇది టేకింగ్ నీ ఇవే ఎడిట్ చేసుకోవడం సో ఇవన్నీ చేస్తున్నావు నీ మీద కూడా నువ్వు కాన్సన్ట్రేషన్ చేసుకుంటున్నావు కాబట్టి సో ఒక స్టెప్ మంచి టాలెంట్ ఉంది కాబట్టి ఒక స్టెప్ వెళ్ళాలని మనస్ఫూర్తిగా చూసుకున్నట్టయితే అందరూ కూడా ఐడ్రీమ్ మీడియా ఛానల్ అయితే ఫాలో అయిపోవాలి మరి ఆటగాడు వచ్చారంటే మామూలుగా ఉండదు అలాగే మనకి ఇంటర్వ్యూ చేసిన మను సా కూడా చాలా థ్యాంక్ యూ టాలెంట్ మంచిగా సపోర్ట్ చేస్తారు అక్క తెలుసు కదా మరి మామూలుగా ఉండదు